హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel KS all mix videos. ఇది వచ్చేసి బ్లౌజ్ కుట్టగా మిగిలిన cloth అండి. బ్లౌజ్ పీస్లో నుంచే బ్లౌజ్ కుట్టగా మిగిలిన cloth అనమాట. తక్కువ సైజు బ్లౌజ్ వాళ్ళు ఉంటారు కదా, వాటిల్లో నుంచి మిగిలిన cloth అండి. ఇది వచ్చేసి కుట్టాక ఈ మిగిలిన క్లాత్తో 1 or 2 year బేబీకి ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. అంటే ఇది ఎవరిదో కాదు, బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న వాళ్ళ మదర్ది. ఆ మిగిలిన క్లాత్తో పాపకైతే స్టిచ్ చేశాను అనమాట. ఇలా మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలా మిగిలిన cloth ఏమైనా ఉంటే ఇలా స్టిచ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎదర చిన్న ఫ్లవర్ టైప్ ఒకటి ఇచ్చేసి కుందనైతే అంటించేసాను అనమాట. చివరికి లుక్ ఎలా ఉంది మరి. ఇది అండి వీడియో. ఫ్రాక్ నచ్చిందా మరి? నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.